Welcome to Pura Local TV, your choice for local voice. నేను శ్రీ సౌజన్య. ముందుగా హెడ్లైన్స్. బాబాసాహెబ్ ambedkar వర్ధంతి సందర్భంగా నేడు karimnagar డీసీసీ కార్యాలయంలో వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి karimnagar అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన Purumalla Srinivas, DCP working president Komatireddy Padmakar Reddy, జిల్లా కాంగ్రెస్ ఎస్సీ సెల్ అధ్యక్షులు కొర్వి అరుణ్ కుమార్తో పాటు పలువురు నాయకులతో కలిసి ambedkar చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పురుమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ అంటరానితనాన్ని రూపుమాపిన గొప్ప వ్యక్తి, ఎస్సీ డిక్లరేషన్ తీసుకువచ్చి వారి అభివృద్ధికి పాటుపడిన నేత అని, వారి కృషితోనే నేడు దళిత జాతి అన్ని రంగాలలో రాణిస్తున్నారని ఆ మహానేతను స్మరించుకున్నారు. అనంతరం జిల్లా కాంగ్రెస్ ఎస్సీ సెల్ కొర్వి అరుణ్ కుమార్, నగర కాంగ్రెస్ ఎస్సీ సెల్ అధ్యక్షులు లింగంపల్లి బాబు ఆధ్వర్యంలో karimnagar ambedkar చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి పీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్తో పాటు పలువురు నాయకులు హాజరై ambedkar విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమాలలో జిల్లా కాంగ్రెస్ నాయకులు పులి ఆంజనేయులు గౌడ్, శ్రావణ్ నాయక్, పురం రాజేశం, బోనాల శ్రీనివాస్, వెన్న రాజమల్లయ్య, ముల్కల ప్రవీణ్, కాడే శంకర్, బొబ్బిలి విక్టర్, పులి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
Doctor Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar. ఈరోజు డిసెంబర్ 6 మన డాక్టర్ ambedkar గారు 67వ వర్ధంతి సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అత్యంత బ్రహ్మాండంగా అందరూ కలిసికట్టుగా ఇక్కడ మన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది, నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ అత్యధిక సంఖ్యలో విచ్చేసారు. అతని గొప్పతనం అందరికీ తెలిసిన విషయమే. అంటరానితనం నిర్మించడం, అదేవిధంగా ఎస్సీ డిక్లరేషన్ చేయడం, ఎన్నో పెద్ద పెద్ద గొప్ప గొప్ప పనులు చేయడం జరిగింది. ఈ ambedkar గారి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న మన పద్మాకర్ రెడ్డి కానీ, అరుణ్ గారు కానీ, ముఖ్యమైన కార్యకర్తలు, వివిధ హోదాల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ambedkar 67వ వర్ధంతి చాలా బ్రహ్మాండ.
Pura Local, your choice for local voice.
Pura local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా puralocal channel వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local, your choice for local voice. Pura local.